Check check. Check check check.
Hello Narasaraopet, ఎలా ఉన్నారు? అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు మిమ్మల్ని చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే, మీ అరుపులు కేకలు. నందమూరి ఫ్యాన్స్ అంటే ఇది కదా. ఓ my goodness, Nandamuri గారి మాస్ ఫ్యాన్స్ అందరికీ కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ అంటే నరసరావుపేట అని మాత్రమే తెలిసింది మాకు. సో అందుకే ఇవాళ మీలాంటి మాస్ ఫ్యాన్స్ కోసం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ నుంచి మాస్ నంబర్ నాయాల్ది సాంగ్ లాంచ్ ని ఇక్కడ మీతో సెలబ్రేట్ చేసుకోవడానికి టీం అందరూ కూడా ఏకంగా కళ్యాణ్ రామ్ గారు మీకోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది.
మొట్టమొదటిసారి పల్నాడులోనే ఒక అద్భుతమైన ఈవెంట్ ఇది. అది కేవలం నందమూరి కళ్యాణ్ రామ్ గారికి మాత్రమే దక్కింది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి ఈ పాటికే టీజర్ రిలీజ్ అయి మాస్ ర్యాంపేజ్ గా ఎలా రన్ అవుతుందో చూసాము. Here we welcome our Nandamuri Kalyan Ram garu, our Arjun Vishwanath. Hearty welcome to our one and only Nandamuri Kalyan Ram garu. And అలానే producers of this film Ashok Vardhan Muppa గారికి, director of this film Pradeep Chilukuri గారికి కూడా హార్టియస్ట్ welcome.
వీడి ఫైరే పట్టాసే, డారున్నోడు, డాషింగ్ ఓడు, డిఫరెంటోడు, వీడి పంచే పట్టాసే. వీడు కాసుకో అంటే రిస్కేరో, వీడు లుక్కే ఇస్తే దౌడేరో, వీడు ఉడికే ఉరికే.
బింబిసార అటు వస్తుందిలే అమ్మ. ఫస్ట్ అర్జున్ సన్న వైజయంతి చూడండి, అన్నీ వస్తాయి. ముందుగా మీ అందరికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. మనందరం చాలా కామన్గా మన అమ్మల్ని ఫర్ గ్రాంటెడ్ తీసుకుంటాం, అవునా కాదా? ఎందుకంటే వాళ్ళు ఇంట్లో ఉంటారు, పని చేస్తుంటారు, పొద్దున్నే లేగుస్తారు, మనకి టిఫిన్ పెడతారు, మన బట్టలు ఉతుకుతారు, మనకి ఇస్త్రీ చేసి పెడతారు. మనం చివరికి ఇంటికి వచ్చే రాత్రి వరకు వెయిట్
ఓకే సార్, మీరు కూడా ప్లీజ్ ఒక్క స్టెప్.
సుకల సీర చుట్టేసి గజల పడిలు కట్టేసి చెంగుమని నువ్వట్ట నడిచొస్తుంటే చక్కరల నీ నవ్వే ముక్కెరపై మెరిసిందే, ఉకిరి బికిరి అయ్యేలా నన్ను తాకిందే.
Thank you అండి, చాలా స్పోర్టివ్ గా తీసుకొని డాన్స్ వేసి.
నీ పేరేంటి? సైదా. చాలా బాగా చేశాడు, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. మీ రీల్స్ నరసరావుపేటలో ఉన్న రీల్స్ అన్నిట్లోనూ మనోడు స్టెప్ కనిపించాలి, ఓకేనా?
Thank you.
That's so sweet of you Kalyan Ram garu, thank you so much. So sweet of you మీరు ఇలా ఫ్యాన్స్ని పిలిచి స్టెప్ వేయించడం అన్నది. అండ్ ఇవాళ ఇక్కడ ఈవెంట్కి హెల్ప్ చేసినటువంటి నందమూరి అభిమాని గోపీనాథ్.
ముందుగా I'm very sorry, police department వాళ్ళందరికీ చాలా thanks. Salute to you అండి, సెల్యూట్. బాగా ఆర్గనైజ్ చేశారు. మీకు ఇబ్బంది పెడితే మమ్మల్ని క్షమించండి. అండ్ ఫ్యాన్స్ అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్.
Thank you Kalyan Ram garu, thank you so much once again. Thanks to the police department and Nandamuri fan Gopinath గారికి thank you, thank you so much. Picture అండి.
కళ్యాణ్ గారు ఈ సినిమాకి హీరోనే కాదండి, మా ఫ్యామిలీ మెంబర్ కూడా. At the same time director Pradeep, all the best. నీకు చాలా మంచి ఫ్యూచర్ ఉంటుంది. Thank you, thank you one and all.
Thank you sir, thank you so much. Yes, and ఇప్పుడు ఇద్దరు స్టార్స్ని మొదటి సినిమాతోనే డైరెక్షన్ చేసే అదృష్టాన్ని కలిగించుకున్నారు ఆయన. అండ్ ఇంత అద్భుతమైన కథని రాసి ఇంత అద్భుతమైన పాత్రలు రాశారు ఆయన. అసలు ఎక్కడా కూడా మొదటి సినిమాలాగా అనిపించట్లేదు టీజర్ చూసినా పాటలు చూసినా, అవునా కాదా? ఓకే, సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ director of this film Pradeep Chilukuri గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
Good evening Narasaraopet people. And ముందుగా ఉగాది శుభాకాంక్షలు, రంజాన్ శుభాకాంక్షలు. Thank you. And నేను డైరెక్టర్ అయినా కూడా ముందుగా ప్రేక్షకుడిగానే చూసుకుంటాను నన్ను. నేను ఇక్కడ ఉన్నానంతే, మీకు నాకు తేడా ఏం లేదు. ఎందుకంటే ఇదే థియేటర్లో మాస్క్ ఇలాగ గోలలు చేసి సినిమా చూసినోడినే. నందమూరి అభిమానులు కళ్యాణ్ గారిని ఎలా చూద్దామని ఎగ్జైట్ అవుతారో ఈ సినిమాలో అలా ఉంటారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మీ పల్నాడు పౌరుషం మొత్తం ఈ క్యారెక్టర్లో ఉంటుంది. అండ్ నాకు అది ఈ సినిమాని మీ ముందుకు తీసుకురావడానికి నాకు సహాయం చేసిన మొత్తం మా ప్రొడ్యూసర్ గారు అండ్ హీరో గారు విజయశాంతి గారు, మ్యూజిక్ డైరెక్టర్ గారు అండ్ అందరికీ మా ఈ సాంగ్కి Ajaneesh Loknath and Raghu lyric writer and సింగర్స్కి కూడా నేను thanks తెలియజేసుకుంటున్నాను. Thank you very much guys.
Thank you Pradeep గారు, thank you so much అండి. ఇప్పుడు ఇచ్చేద్దాం ఆర్ బింబిసారుడు, ఆర్ అర్జున్ విశ్వనాథ్ గారు, our one and only నందమూరి కళ్యాణ్ రామ్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
పల్నాడు జిల్లాకి రావటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ జరుగుతున్న మొట్టమొదటి ఈవెంట్ చేయటం ఇంకా ఆనందంగా ఉంది. ముందుగా మీడియా మిత్రులకు, మా నరసరావుపేట ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు అండ్ రంజాన్ శుభాకాంక్షలు. ఇందాక మా ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టు నేను ఎప్పుడైనా పటాస్ తర్వాత ఎప్పుడు బయటికి రాలేదు. పటాస్ అప్పుడు సక్సెస్ మీట్కి వచ్చాను. నిజంగా ఈరోజు సాంగ్ లాంచ్ లాగా లేదు, నిజంగా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సక్సెస్ మీట్ లాగానే అనిపిస్తుంది నాకు. ప్రతిసారి మీ మన్నలు పొందుదామని నేను ట్రై చేస్తుంటాను, కానీ ఈసారి డెఫినెట్గా టీజర్ లాంచ్లో చెప్పినట్టు అతనొక్కడే సినిమా మీకు గుర్తుంది కదా, అలానే ఈ సినిమా కూడా మీ అందరికీ ఇంకొక 20 సంవత్సరాలు గుర్తుండిపోయే సినిమా అవుతుంది. ఈ సినిమాలో మా అమ్మ పాత్రగా వేసిన మనందరి విజయశాంతి గారు యాక్సెప్ట్ చేయడం మూలంగా జరిగింది. సో
మసాలా బీడే క్లాసు కులాసా బీడే బాసు భరోసా బీడే బీడే పట్టాసే.
సౌండ్ లో ప్లీజ్, సౌండ్ ఆఫ్. ఒక్కసారి కళ్యాణ్ రామ్ గారి కోసం వేసుకుందామా? అర్జున్ విశ్వనాథ్ గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో మళ్ళీ ఒక పవర్ఫుల్ రోల్లో కనిపించబోతున్నారు మన కళ్యాణ్ రామ్ గారు. మీరందరూ కలిసి ఇంత ఘన స్వాగతం అందించినందుకు thank you, thank you so much మీ అభిమానానికి. అండ్ ఈ పాటికే రిలీజ్ అయ్యి టీజర్ ఎంత గ్రాండ్ గా సక్సెస్ గా సాగుతుందో చూసాము. అలాంటి అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ ని మీరు చూడడానికి రెడీయా? ఓకే, సో ఇవాళ టీజర్ తో పాటు స్పెషల్ గా మీకోసం ఏకంగా కళ్యాణ్ రామ్ గారు, ప్రొడ్యూసర్ గారు, డైరెక్టర్ గారు, ఇవాళ టీం అందరూ ఇక్కడికి విచ్చేసి సాంగ్ లాంచ్ ని జరుపుకోవడం జరుగుతోంది. సో ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి టీజర్ చూసేద్దాం. Here we go, teaser on screen please.
Lights. Oh my goodness, ఎలా అనిపించింది నా యాల్ది పాట? కళ్యాణ్ రామ్ గారు నిజంగా రివర్స్ లో ఏజింగ్ అవుతున్నట్టున్నారు. ఆయన రోజు రోజుకి యంగ్ అయిపోతున్నారు. సార్, ఆ ఎనర్జీ ఏంటి సార్, అసలు మామూలుగా లేదు. స్పెషల్ గా కళ్యాణ్ రామ్ గారి సినిమాల్లో 6 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే కథలు ఉంటాయి. ఆయన ఎంచుకునే కథలు, సినిమాలు action, emotion, class, mass audience కి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చూడదగిన సినిమాల్ని మనకు అందిస్తూ ఉన్నారు. అండ్ స్పెషల్గా డైరెక్టర్ గారి గురించి మాట్లాడుకోవాలి. అండ్ ఫస్ట్ డెబ్యూటెంట్గా మనకి ఈ సినిమా ద్వారా పరిచయం అవబోతున్నారు ప్రదీప్ గారికి. Wishing you all the very best sir. అదిరిపోయింది టీజర్ అయితే, మామూలుగా లేదు రెస్పాన్స్ ఇండస్ట్రీ నుంచి. అండ్ ఈ పాటని కొరియోగ్రఫీ చేసింది శేఖర్ మాస్టర్ అండ్ పాడింది నకాష్ అజీజ్ గారు అండ్ సోనీ కొమాండూరి గారు. Lyrics by Raghuram. So rich production values తో అశోక్ వర్ధన్ ముప్ప గారు ఏమాత్రం తగ్గకుండా ఇంత అద్భుతంగా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీని మనందరికీ అందించబోతున్నారు. అండ్ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేయకుండానే theatrical and non theatrical rights అన్ని కూడా కంప్లీట్ అయ్యాయి అంటే అది కేవలం కళ్యాణ్ రామ్ గారికి మాత్రమే సాధ్యమైంది. అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాకు మాత్రమే సాధ్యమైంది. ముప్పా వెంకయ్య చౌదరి గారు presents Ashoka Creations and NTR Arts banner pi Ashok Vardhan Muppa గారు అండ్ అలానే సునీల్ బల్సు గారు ప్రొడ్యూసర్స్ గా. పాట చూసారా ఎలా ఉంది? Background score, music, Ajaneesh Loknathan గారు ఎంత అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మ్యూజిక్ అందించారు. క్యారెక్టర్ లో మెస్మరైజ్ చేయబోతున్నటువంటి అర్జున్ కళ్యాణ్ రామ్ గారు is here.
Masala బీడే క్లాసు, కులాసా బీడే బాసు, భరోసా బీడే బీడే పట్టాసే. ఈ పోలీస్ వాలా పేలే 10,000 వాలా
And ఇవాళ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ గా రన్ అవడానికి హెల్ప్ చేసినటువంటి ఆర్ ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు గారి అబ్బాయి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. డాక్టర్ ఆదిత్య బాబు గారిని గట్టిగా చప్పట్లతో వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. అండ్ ఆ group picture for media, Kalyan Ram గారిని, డైరెక్టర్ గారిని అండ్ అలానే ప్రొడ్యూసర్ గారిని గ్రూప్ పిక్చర్ కోసం. I request doctor Aditya Babu గారు ప్లీజ్ వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. కళ్యాణ్ రామ్ గారిని, ప్రదీప్ చిలుకూరి గారిని అండ్ అలానే అశోక్ వర్ధన్ గారిని ఒక గ్రూప్ పిక్చర్ అండి. యా.
అందరికీ నమస్కారం. ముందుగా మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు మన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి నాయాల్ది ఆడియో లాంచ్ మన నరసరావుపేట, పల్నాడు జిల్లా ముఖద్వారమైన నరసరావుపేటలో రవి కళా మందిర్లో మీరు రావటం అనేది చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకు అంటే మీరు చూస్తున్నారు మా కుర్రోళ్ళ ఉత్సాహం, నందమూరి తారక రామారావు గారి అభిమానులు ఈ నరసరావుపేటలో ఈ ఈవెంట్ జరగడం అనేది చాలా ఆనందంగా ఉంది. అండ్ ఈ అర్జున్ son of Vyjayanthi cast crew, producer గారికి, అలాగే డైరెక్టర్ గారికి, కళ్యాణరామ్ అన్నకి హార్టీ కంగ్రాచులేషన్స్. ఎందుకంటే ఇందాక ఆడియో కూడా చూసాము, ట్రైలర్ కూడా చూసాము, చాలా అద్భుతంగా ఉంది. సో ఒక పటాస్, ఒక బింబిసారా లాగా ఇది కూడా పెద్ద విజయం సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి, ఈ కాస్ట్ క్రూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంగ్రాచులేషన్.
అర్జున్ విశ్వనాథ్ గా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతిలో మళ్ళీ ఒక పవర్ఫుల్ రోల్ లో కనిపించబోతున్నారు మన కళ్యాణ్ రామ్ గారు. మీ
సుకల సీర చుట్టేసి గజల పటిలు కట్టేసి చెంగుమని నువ్వట్ట నడిచొస్తుంటే. శంకరల నీ నవ్వే ముక్కెరపై మెరిసిందే, ఉకిరి బికి తాకిందే. సుందరి సుందరి నీ చూపుతో సిందర.
అలానే అశోక్ వర్ధన్ గారిని ఒక గ్రూప్ పిక్చర్.